కూడా ఉన్నాడు ఒకడు, బియ్యం దొంగ, rice king, rice rice puller ఏమంటారు, అది ఉంది కదా, ఆ రైస్ పుల్లర్ కొట్టేసి వాళ్ళ ఆవిడ మీద పెట్టి కొద్దిగా అరెస్టే కొద్దిగా పెండింగ్ ఉందండి, త్వరలోనే అది కూడా అయిపోద్ది అనుకుంటున్నాం. అట్లా ఇంకొక ఆయన ఉన్నాడు, గుట్కా గుడి రాము గారు చెప్పాలి మరి ఆయన గురించి అని చెప్పాలి. ఉన్నాడు, అడ్రస్ అడ్రస్ లేడా? ఎక్కడున్నా పట్టుకొస్తాం. ఆ రోజు చెప్పాము మేము, ఈ భూమండలం మీద ఎక్కడున్నా నిన్ను తీసుకొచ్చి లోనేసే బాధ్యత మాదని ఆ రోజు చెప్పాం. ఖచ్చితంగా తిరిగే రోజు అతి దగ్గరలోనే ఉంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
మీరెవరో పేరు చెప్పారు, అతను మంత్రి పదవి హోదా ఎలగబెడతాకి తప్పితే ప్రజాసేవకు కానీ, మా ఊరు బాగు చేయటానికి కానీ, రాష్ట్రాన్ని బాగు చేయటానికి కానీ ఎందుకు పనికి రాకుండా కేవలం లోకేష్ దగ్గర గింజలు రాలిపడిన గింజలు ఏరుకుంటాకి మూటలకు అప్పచెబితే ఆ మూటల్లో రాలిపడిన నోటుల్ని జేబులో కుక్కుకుని సంతోషపడటానికి తప్పితే మరొక దానికి పనికిరాని మనిషి. అతనికి ఛాలెంజ్ చేస్తున్నా, ఇప్పటికి నవంబర్ డిసెంబర్ నుంచి మోగుతున్నావు, పేర్ని నాని అరెస్ట్ చేస్తాను, పేర్ని నాని అరెస్ట్ చేస్తాను. నేను రోడ్లు వెంబడే తిరుగుతున్నా, ఇప్పుడు కొడాలి నానిని పేర్ని నాని అరెస్ట్ చేస్తున్నావు. ఏంటి బొంగులో నీ అరెస్ట్ వల్ల నా రోమం కూడా పోడదని నేను చెప్తున్నా కొల్లు రవీంద్రకి.
మేడం మేడం మీరు కూడా ఒక నిమిషం.